Hi everyone, welcome to my channel. ఈరోజు ఒక డిఫరెంట్ వీడియో చేయబోతున్నాను. మన ఛానల్ ఎక్కువగా చూసేవాళ్ళు ఎక్కువగా ఆడవాళ్ళే ఉన్నారు. సో వాళ్ళకి కిచెన్లో యూజ్ అయ్యే కొన్ని ఐటమ్స్ని వేళ చూపించబోతున్నాను. అయితే ఫస్ట్ వన్ వచ్చేసి కిచెన్ వైప్స్ అండి. ఇవి పేపర్స్లా ఉంటాయి కానీ క్లాత్ అన్నమాట. వీటిని ఇలా చింపుకోవడానికి మధ్యలో ప్రతిదానికి ఒక లైన్ ఉంటుంది, అక్కడ వరకు మనం చింపేసుకొని టిష్యూ పేపర్స్ లాగా యూస్ చేసుకోవచ్చు. కానీ ఇది పేపర్ కాదు, క్లాత్. సో దీన్ని మనం రీయూస్ చేసుకోవచ్చు అనమాట. క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ దీన్ని ఆరబెట్టేసుకుంటే మళ్ళీ ఆరిపోతుంది క్లాత్, మళ్ళీ రీయూస్ చేసుకోవచ్చు. మనకి స్టవ్ కానీ కౌంటర్ టాప్ కానీ క్లీన్ చేసుకోవడానికి మనకి చాలా యూజ్ అవుతుందండి. మనం రోజు టిష్యూ పేపర్స్ని ఎక్కువగా యూజ్ చేయలేము, అలాగని క్లాత్ని కూడా మనం రోజు వాష్ చేసుకోలేము కదా, అందుకని చెప్పేసి ఇది తీసుకున్నాను. ఈ రోల్ వచ్చేసి మనకి 1 ఇయర్ పైన వస్తుంది. ఇవి ఆన్లైన్లో కానీ లోకల్ స్టోర్స్లో కానీ అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి క్లీనింగ్ లిక్విడ్. మనకి స్టవ్ వెనకతల ఆయిల్ మార్కులు అవి పడుతూ ఉంటాయి టైల్స్ పైన. సో మనం డైలీ క్లీన్ చేసుకోవడానికి లిక్విడ్ చాలా యూజ్ అవుతుంది. లిక్విడ్ ఒకసారి స్ప్రే చేసుకొని ఈ వైప్తో ఒకసారి క్లీన్ చేసేసుకుంటే చాలా నీట్గా అయిపోతుంది. ఈ బాటిల్ వచ్చేసి 85 రూపీస్ పడుతుంది. కిచెన్లో ఈ రెండు మనకి అందుబాటులో ఉన్నట్లయితే మనం కిచెన్ని చాలా నీట్గా ఉంచుకోవచ్చు. థర్డ్ ఐటమ్ వచ్చేసి ఈ రోల్ అండి. ఇది నేను ఎప్పటి నుంచో యూజ్ చేస్తున్నాను. వెల్లుల్లి అది దంచుకోవడానికి చాలా బాగుంటుంది. ఇప్పుడు అందరి ఇళ్ళల్లో ఇవి ఉంటూనే ఉంటాయి. కొత్త వాళ్ళ కోసం నేను ఇది చూపిస్తున్నాను. ఇది కొంచెం పెద్ద రోల్ అనమాట. దీంట్లో మనం పచ్చళ్ళు అవి దంచుకోవచ్చు, అల్లం దంచుకోవచ్చు. మనకి అవసరం లేనప్పుడు క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవడానికి, మూవ్ చేసుకోవడానికి చాలా తేలిగ్గా ఉంటుంది చిన్నది అవడం వల్ల. ఇది ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో ఉండాల్సిన ఐటమ్ అనమాట. తర్వాత ఐటమ్ వచ్చేసరికి ఇది గార్బేజ్ రోల్ అండి. అంటే చెత్త వేసుకునే కవర్లు అనమాట. ఇది మధ్య మధ్యలో ఇలా డాట్స్లో ఉంటుంది, అక్కడితో మనం చింపేసుకొని కవర్ ఓపెన్ చేసుకోవాలి. కిచెన్ వైప్స్ చూపించాను కదా, అదేవిధంగా ఇది రోల్ వస్తుంది. ఒక్కొక్క రోల్లో 30 వరకు వస్తాయి. ఇవి డిఫరెంట్ సైజెస్లో మనకి అవైలబుల్గా ఉంటాయి. ఇవి చాలా పలుచగా ఉంటాయి, రీసైకిల్ చేసుకోవచ్చు. దీన్ని మనం డస్ట్బిన్కి ఇలా లోపల వైపు ఇలా అటాచ్ చేసేసుకోవచ్చు. దాంట్లో చెత్త వేసుకొని తర్వాత తీసుకునేటప్పుడు ఈ కవర్ తీసుకొని పడేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా డస్ట్బిన్కి సరిపడా సైజ్ తీసుకుంటే మీకు యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి ఇవి గాజు సీసాలండి. మీరు గుర్తుపట్టే ఉంటారు. పచ్చళ్ళు కొంటాం కదా మనం, ప్రియా పచ్చడి ఇటువంటివి కొన్నప్పుడు మనకి ఇటువంటి గాజు సీసాల్లోనే ఇస్తారు వాళ్ళు. ఈ సీసాలు వచ్చేసరికి క్వాలిటీ చాలా బాగుంటాయి. ఈ బాటిల్స్ని ఎప్పుడు పడేయకూడదు, పడేయకుండా మనం రీయూజ్ చేసుకోవచ్చు. మనం బయట కొనుక్కుంటూ ఉంటాం, గ్రాసరీస్ అవి స్టోర్ చేసుకోవడానికి బాటిల్స్ కొంటాము. వాటికంటే ఇవి చాలా గట్టిగా ఉంటాయండి బాటిల్స్. సో వీటిని పడేయకుండా మనం వీటితో కిచెన్ ఐటమ్స్ అవి మనం స్టోర్ చేసుకోవచ్చు. ఇదైతే కాఫీ పౌడర్ బాటిల్ అనమాట. దీంట్లో వాము, ఎలాచీ పౌడర్ ఇలాంటివి వేస్తూ ఉంటాను.
నెక్స్ట్ ఐటెం వచ్చేసరికి ఇది ఒక చిన్న జ్యూసర్ అండి. ఇది బత్తాయి దానిమ్మ జ్యూస్ చేసుకోవడం కోసం చాలా బాగా యూజ్ అవుతుందండి. బత్తాయికి అయితే ఇలా ఫిట్ చేసుకోవాలి. దానిమ్మ గింజల్ని ఇలా వేసుకొని దీంతో ఇలా మనం రబ్ చేసుకోవాలి. జ్యూస్ అనేది కిందకు వచ్చేస్తుంది. నార్మల్ జ్యూసర్లో వేస్తే పిక్కలు కూడా మనకి మిక్సీ అయిపోతుంటాయి కదా, దీనికైతే ఆ గింజలు అనేవి పై దాంట్లో ఉండిపోతాయి. నెక్స్ట్ ఐటెం వచ్చేసి ఈ కెటిల్ అండి. నేను చాలా రోజుల నుంచి యూజ్ చేస్తున్నాను ఈ కెటిల్, చాలా బాగా వర్క్ అవుతుంది. దీని కంపెనీ మిల్టన్. స్టవ్ అది ఖాళీ లేనప్పుడు మనం ఈ కెటిల్లో వేడి చేసుకోవచ్చు, చాలా ఈజీగా అయిపోతుంది. ఈ వింటర్ సీజన్లో మెయిన్ చాలా బాగా యూజ్ అవుతుందండి అందరికీ. తర్వాత ఐటెం వచ్చేసరికి జల్లెడండి. ఇది తక్కువ పిండి అది జల్లించుకోవడానికి, మనం కేకులు అవి తయారు చేసుకున్నప్పుడు పిండి జల్లించుకోవాల్సి వస్తుంది కదా, అలాంటప్పుడు బాగా యూజ్ అవుతుంది. తర్వాత ఇది గ్రేటర్, ఇంకొకటి బీటర్ అన్నమాట. ఈ గ్రేటర్ వచ్చేసి మెయిన్ క్యారెట్ గ్రేట్ చేసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. మనం క్యారెట్ రైస్ అవి తయారు చేసుకునేటప్పుడు గ్రేట్ చేసుకుంటాం కదా క్యారెట్ని, అలాంటప్పుడు బాగా యూజ్ అవుతుంది ఇది. క్యారెట్ హల్వా చేసుకోవడానికి. తర్వాత క్యారెట్ రైస్ని ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు కదా చిన్నపిల్లలు, వాళ్ళకి ఇలా గ్రేట్ చేసి కూడా పెట్టొచ్చు, ఇది బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఐటెం వచ్చేసరికి కత్తిపేట అండి. మా సైడ్ అయితే దీన్ని కత్తిపేట అని అంటాము. దీన్ని ఎందుకు చూపిస్తున్నాను మీరు అనుకోవచ్చు, కానీ దీని గురించి ఒకటి చెప్పాలనుకుంటున్నానండి. పూర్వం ఆడవాళ్ళు ఎక్కువగా కూర్చొనే పని చేసేవాళ్ళండి. కూర్చొనే గిన్నెలు తోమేవాళ్ళు, కూర్చొనే వంట చేసుకునేవాళ్ళు, కూర్చొనే కూరగాయలు కోసుకునేవాళ్ళు. వాళ్ళు ఎక్కువగా పనులు చేసుకున్నా సరే కూర్చొని ఎక్కువగా చేసుకునే వాళ్ళండి. నడుము కూడా ఎక్కువగా స్ట్రెయిన్ అవ్వకుండా ఉండేది. ఇప్పుడు ఆడవాళ్ళు వచ్చేసరికి నిల్చొని వంట చేస్తారు, నిల్చొనే కూరగాయలు కట్ చేస్తారు, చాక్తో చాపింగ్ బోర్డు యూజ్ చేస్తారు. తర్వాత నిల్చొని సింక్లో గిన్నెలు తోముతారు, అన్ని పనులు నిల్చొనే చేస్తారు. కాబట్టి కొన్ని కొన్ని పాత పద్ధతులు అనేవి మనం మళ్ళీ తిరిగి తీసి తెచ్చుకున్నట్లయితే మనకి ఆరోగ్యపరంగా చాలా హెల్ప్ అవుతుంది. కూర్చొని ఎలాగ వంట చేయలేము, కనీసం కూరగాయలైనా సరే కూర్చొని తరుక్కుంటే మనకి కొంచెమైనా రిలీఫ్ వస్తుంది. సో ఇది కూడా మనకి యూజ్ఫుల్ ఐటమ్ అని నేను చెప్తున్నాను. మనం అన్ని పద్ధతుల్ని తిరిగి తేలేము, కానీ కొన్నిటిని అయితే మనం ఇలా చేయగలమని నేను చెప్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.